నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు విలువ ఇవ్వకుంటే నువ్వు ఎంత బాధపడతావో, నిన్ను ఇష్టపడే వాళ్లకు నువ్వు విలువ ఇవ్వకపోతే వాళ్ళు అంతే బాధపడతారు. జీవితంలో ఏది కోల్పోయినా పర్లేదు కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్టం ఏంటనేది మనకు మాత్రమే తెలుసు కాబట్టి. ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి నీ గమ్యం ఏంటనేది నీకే తెలియకుండా పోతుంది. ఊరంతా శత్రువులు ఉన్నా మనకు ఏం కాదు. కానీ ఇంట్లో మాత్రం మనకు శత్రువులు ఉండకూడదు. అలా ఉంటే మనకు అస్సలు మనశ్శాంతి ఉండదు. కాటు వేసే పామునైనా నమ్మవచ్చు కానీ ఊసరవెల్లిలా రంగులు మార్చే మనుషులను అస్సలు నమ్మకూడదు. మనకు వందల మంది బంధువులు ఉండవచ్చు కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ వందల్లో ఎన్ని బంధాలు నిజం అయినవి అని. నోటికి ఏది వస్తే అది మాట్లాడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు అన్న మాటలు మీకు గుర్తుండకపోవచ్చు కానీ విన్నవారు ఎప్పటికీ మర్చిపోలేరు. అబద్ధం చెప్పేవాడు లెక్కలేనన్ని చెబుతాడు. ఎందుకంటే వాడి దగ్గర ఎన్నో కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెబుతాడు. ఎందుకంటే నిజం అనేది ఒక్కటి మాత్రమే ఉంటుంది. మనం వెతుక్కుంటూ వెళ్ళిన ప్రేమ ఎంతకాలం మనకు తోడు ఉంటుందో తెలీదు కానీ మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రేమ మాత్రం మన మరణం వరకు తోడు ఉంటుంది.